హాయ్ అండి, welcome to Srinika women's world అండి. ఈరోజు యూనిఫామ్ అండి, school uniform, degree women's college uniform అండి. యూనిఫామ్ కుటుంబం అయితే మనకి ఇచ్చారండి కస్టమర్. ఓకేనా? ఇది పైన టాప్ అండి, ఇది వచ్చేసి బాటమ్, ఇది వచ్చేసి చున్నీ అండి. మనకి మెజర్మెంట్కి తన టాప్ అయితే తెచ్చిచ్చింది. పాయింట్ అయితే నేను మెజర్మెంట్ తీసుకున్నానండి. హైట్ వచ్చేసి థర్టీ సెవెన్, మనకి నడుము వచ్చేసి థర్టీ అండి. చిన్న పాప, మరీ ఎక్కువ లేదు. ఓకేనా? ఈ బ్లౌ డ్రెస్ మనం కొలతలు తీసేసుకొని మనకి యూనిఫామ్ అనేది ఎలా కుట్టాలో మనం చూసిద్దాం ఈ వీడియోలో. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనము పాయింట్ అయితే కట్ చేసేసుకుందామండి. పాయింట్ మడత అయితే తీసుకున్నాను చూడండి. ఓకే, ఇది పాయింట్ అండి. పాయింట్కి అయితే నార్మల్గా కుచ్చులు పెట్టమని చెప్పింది. మనకి పొడుగానే తీసుకున్నాము, వెడల్పు అయితే వెడల్పుగానే తీసుకున్నాం. చిన్న ఫ్రీ సైజ్ కావాలి నాకు, ప్యాకెట్ కావాలి అక్క అని అడిగింది. కాబట్టి మనం ప్యాకెట్ అయితే ప్రిపేర్ చేద్దాం. ఓకేనా? ఇప్పుడు ఇది మనం నాలుగు భాగాలు సమానంగా మనం ఇక్కడ పెట్టేసుకున్నామండి. నాలుగు భాగాలు అయితే కరెక్ట్గా ఉన్నాయి చూడండి. ఇప్పుడు మనం కింద వైపుకి, ఇక్కడ కింద వైపుకి మలపడానికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మనం ఇది మలచడానికి క్లాత్ పెట్టేసుకున్నాం. మలపడానికి క్లాత్ అయితే వదిలేసుకున్నాం. మనకి పాయింట్ వచ్చేసి థర్టీ సెవెన్ అండి, థర్టీ సెవెన్ ఉంది. మన పైన వచ్చేసి మనము పట్టి పెట్టాలి, ప్యాకెట్ కాబట్టి పట్టి ఖచ్చితంగా పెట్టాలి కాబట్టి ఈ సెవెన్ని వదిలేసుకొని థర్టీ ఇంచెస్ అయితే పాయింట్ అయితే తీసేసుకుంటున్నాను. థర్టీ ఇంచెస్ పాయింట్ అయితే తీసేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ నేను డ్రా చేస్తున్నాను స్ట్రైట్గా. ఈ క్లాత్లోనే మనకి కాలర్ అయితే పెట్టాలండి. కాలర్కి అయితే క్లాత్ అయితే అవసరం. ఇప్పుడు తన నడుము వచ్చేసి మనకి థర్టీ ఉందండి. థర్టీలో హాఫ్ ఫిఫ్టీన్, ఫిఫ్టీన్లో హాఫ్ మనకు సెవెన్ అండ్ హాఫ్ అండి. ఓకేనా? సెవెన్ అండ్ హాఫ్ అయితే మనకు ఆమె నడుము. ఇప్పుడు నాలుగు మడతలు seven and half into four అండి, మొత్తం థర్టీ అవుతాయి. ఓకేనా? అయితే మనం ఇక్కడ కొంచెం ఎక్కువగా అయితే టెన్ తీసుకుందామండి, ఎందుకంటే చిన్న చిన్న పిల్స్ వేయాలి కాబట్టి మనము టెన్ అయితే తీసుకుంటున్నాను నేను మొత్తానికి. ఇక్కడ టెన్, దానికి కొంచెం కుచ్చుళ్ళకి కరువుకి అయితే ఇంకొంచెం తీసేసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు మనకి కిస్తకు వచ్చేసి పదిహేను ఉంటుందండి, పెద్ద పిల్లలకి ఎవరికైనా పదిహేను ఉంటుంది. మనం పైన సెవెన్ ఆల్రెడీ తీసేసాం కాబట్టి మనకి మిగిలిందంతా ఎయిట్ అండి. ఓకేనా? ఎయిట్, ఇక్కడ సెవెన్ అయితే వదిలేసుకున్నాం. సెవెన్ నుంచి ఫిఫ్టీన్ ఇంత మనకి ఇప్పుడు కిస్తకు పైన వచ్చేసి సెవెన్ ఇంచెస్ అయితే మనకు ఉంటుంది కాబట్టి ఇక్కడ మనం హాఫ్ అయితే తీసేసుకోవాలి. ఓకేనా? చూడండి, ఇలా క్రాస్గా మార్క్ అయితే వేసుకున్నాను. కింద లూజ్ వచ్చేసి సెవెన్ అండి. ఓకేనా? సెవెన్ సెవెన్ ఫోర్టీన్ అండి, కాబట్టి సెవెన్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ సెవెన్ అయితే పెట్టాను. ఇక్కడ దీన్ని డ్రా అయితే చేసుకుంటున్నాను చూడండి. పాయింట్ డ్రా అయితే అయిపోయింది. మీకు కనిపిస్తుందా? ఇక్కడ నుంచి ఇటు ఇది డ్రా చేసేసానండి. ఇక్కడ కనిపిస్తుందా? కింది భాగం అండి. ఇక్కడ సెవెన్ ఇంచెస్ ఇది మనము వదులుకున్నాం ఖర్చుకి, ఎందుకంటే మనం లోపల బక్రం పెట్టడానికి. ఓకేనా? ఇక్కడ నుంచి ఇలా మార్క్ వేస్తూ మనకి ఇక్కడ ఇది కిస్తక్ అండి, ఇక్కడ కిస్తక్ పార్ట్. ఓకేనా? ఇది మనం నడుము కొలత అండి. ఇక్కడ థర్టీ అంటే టెన్ తీసుకున్నాం, చిన్న చిన్న పిల్స్ అయితే పెట్టేసుకుంటాము. ఇక్కడ ఖర్చు కోసము నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే నాలుగు మడతలు వస్తాయి కాబట్టి. ఓకేనా? ఇప్పుడైతే దీన్ని మనం కట్ చేసేసుకోవాలండి. కటింగ్ అయితే చేసేసుకున్నాను చూడండి.
ఓకేనా? ఇక్కడ మనకి థర్టీ నడుము థర్టీ సెవెన్ అండ్ హాఫ్ అంటే ఒక ఎయిట్ అయితే తీసేసుకుందాం. ఖర్చుకు వదిలేసి ఒక ఎయిట్ అయితే తీసేసుకుందాం. మనకి ఇక్కడ ఒక ఖర్చుగా అయితే తీసేసుకుందాం. ఇంత మనకి ఫిల్స్ అయితే వస్తాయండి. ఇక్కడ ఇంత ఫిల్స్ అయితే మనం పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ఫిల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనము మిగిలిన క్లాత్, మనం ఇక్కడ క్లాత్ అయితే ఇక్కడ ఉంది. ఈ క్లాత్ మనకి ఏంటంటే సెవెన్ ఇంచెస్ పైన పట్టి కదా, సెవెన్ ఇంచెస్ పైన పట్టి వచ్చేటట్టు మనకి ఒక టూ ఇంచెస్ నాడ పెట్టుకోవడానికి, మలపడానికి ఒక టూ ఇంచెస్, మొత్తం కలిపి నేను నైన్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. చూడండి, ఇది నైన్ ఇంచెస్, ఇది ఎంత ఉందండి, ఫోర్టీన్ ఉంది. మనకి ఇంత అవసరం లేదు, లెవెన్ లెవెన్ అండ్ హాఫ్ అయితే తీసుకుందాము. మళ్ళీ మనకి ఎక్స్ట్రా ఉంటే మళ్ళీ అక్కడ కట్ చేసేసుకుందాం. ఓకేనా? ఇది డబ్బా షేప్లో సేమ్ తీసుకోవాలండి. ఇక్కడ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇది మనకి పైన పట్టి. ఓకేనా? పైన పెట్టుకోవడానికి పట్టి ఇవి నాలుగు ఉన్నాయండి. ఇవి నాలుగు చూడండి, ఎయిటీ ఎయిట్ అన్నా కూడా మనకు థర్టీ సిక్స్ అయితే వస్తుంది. మళ్ళీ కరువుకి ఖర్చుకి అయితే తీసేస్తే మళ్ళీ వస్తుంది కరెక్ట్గా. ఓకేనా? ఇప్పుడు మనకి ఇక్కడ ప్యాకెట్ పెట్టమని చెప్పింది కాబట్టి ఇక్కడ మనకి క్లాత్ అటాచ్డ్తో ఉంది కదా, దీన్ని అయితే తీసేసుకుంటున్నాను. చిన్న ప్యాకెట్ అయితే ఇక్కడ పెట్టేద్దాము. చూడండి, ఇక్కడ ప్యాకెట్ పెట్టుకోవడానికి అయితే నేను క్లాత్ అయితే కట్ చేసేసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు మనం టాప్ అయితే కటింగ్ చూద్దాం. మనకి మెజర్మెంట్కి ఇచ్చిన టాప్ అండి. టాప్ని అయితే ఉల్టా తీసేయండి. ఓకేనా? ఇది టాప్ అండి, తనిచ్చిన టాప్. ఇప్పుడు మనం మెజర్మెంట్ ఎలా తీసుకోవాలనేది అయితే చూపిస్తాను. చూడండి, ఇక్కడ హైట్ అండి, ఇక్కడ పైన ఖర్చు నుంచి పట్టాలి. హైట్ ఇక్కడ మనకి ఎంత ఉందంటే థర్టీ నైన్ ఉందండి. అయితే తను ఇది ప్లాజా పైన వేసుకున్నది కాబట్టి నాకు అదంత వద్దుంది, థర్టీ సిక్స్ పెట్టమని చెప్పింది. ఓకేనా? థర్టీ సిక్స్ అండి. ఇక్కడ షోల్డర్ పార్ట్ అండి. షోల్డర్ పార్ట్ వచ్చేసి మనము కుట్టిన క్లాత్తో సహా పట్టుకోవాలండి. ఇక్కడ ఫోర్టీన్ ఉంది. ఓకేనా? ఫోర్టీన్ ఉంది. ఇప్పుడు మనకి చంక భాగం అండి. ఓకేనా? ఇక్కడ చంక భాగం వచ్చేసి ఆరు, అములు అనేది ఆరు ఉందండి. మిడిల్లో మనకి చెస్ట్ దగ్గర వచ్చేసి పదకొండు, మనకి కడ్స్ వచ్చేసి నైన్ అండ్ హాఫ్. ఓకేనా? Nine and half. ఇప్పుడు వీటిని స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసుకోవాలండి. ఇలా ఈజీగా అవుతుంది, పర్ఫెక్ట్గా వస్తుందండి. మనకి ఎక్కడ కూడా లూజ్ కానీ ఏం కాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు వీటి లెంత్ ఎంత ఉంది, వెడల్పు మనకి ఎంత ఉంది, మనకి చెస్ట్ పార్ట్ ఎంత ఉంది అనేది అయితే చూసుకోవాలి. ఇక్కడ పదిహేను ఉందండి, ఇక్కడ పదిహేను, ఇక్కడ వచ్చేసి పదమూడున్నర అండి. మనకి నడుము కింది భాగం, చెస్ట్ కింది భాగము మనకు సన్నగా ఉంటుందండి ఖచ్చితంగా. ఇక్కడ వన్ ఇంచ్ అయినా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా తక్కువగా ఉంటుంది. ఇక్కడ ఈ పైన అప్పర్ చెస్ట్ పైన భాగము మన హిప్ కింది భాగము సేమ్గా ఉంటాయండి ఖచ్చితంగా. లేదు కొంచెం లావుగా ఉంటే మాత్రం ఖచ్చితంగా మనం ఒక ఇంచు అట్లా పెద్దగా పెట్టేసుకోవచ్చు అండి. ఇక్కడ పదహారు ఉంది, పైన వచ్చి చెస్ట్ భాగం వచ్చేసి పదిహేను ఉంది. చూడండి, ఇక్కడ ఒక్క ఒక్క ఇంచే మనకి తేడా ఉంది. అది కరెక్ట్గా వస్తుందండి. ఒకవేళ చాలా లావు ఉంటే ఇక్కడ రెండు ఇంచులు మూడు ఇంచులు అలా ఫ్రీ సైజ్ అయితే తీసుకోవచ్చు. మనకి ఇక్కడ పదిహేను చెస్ట్ వచ్చింది. మన మిడిల్ పార్ట్ వచ్చేసి థర్టీన్ అండ్ హాఫ్, కింద మనకి హిప్ పార్ట్ వచ్చేసి మనకి పదహారు ఇంచులు అండి. ఓకేనా? ఇది మనకి ఓవరాల్ అండి. ఇది ఇక్కడ మనకి అమలు వచ్చేసి ఆరు వచ్చింది, మనకి షోల్డర్ పార్ట్ వచ్చేసి పద్నాలుగు, ఇక్కడ మనకి హైట్ వచ్చేసి థర్టీ సిక్స్. ఓకేనా? ఇది అయిపోయింది. ఇప్పుడు మనం ఇంకా మిగిలింది ఏంది, చేతులు. చేతులు కూడా ఇంత హైట్ వద్దని చెప్పిందండి. ఇది రెడీమేడ్ కాబట్టి ఇంత హైట్గా ఉంది. ఇక్కడ ఫిఫ్టీన్ ఉంది, తను పెట్టమని చెప్పింది థర్టీన్, థర్టీన్ అండి. ఇక్కడ థర్టీన్ అయితే పెట్టేసుకోవాలి. ఓకేనా? థర్టీన్ అయితే పెట్టుకోవాలి.
ఇది మన పైన టాప్ క్లాత్ అండి. ఓకేనా? ఈ పైన టాప్ క్లాత్ మనకి మొత్తం మడిచే అవసరం లేదండి, ఎందుకంటే పాప సన్నగా ఉంది. ఈ క్లాత్లో మనము హ్యాండ్స్ అయితే తీసేసుకుందాం. ఓకేనా? మనకు ఎంత అవసరం ఉందో అంతే తీసేసుకుందామండి. ఇది దాదాపు అయితే ట్వంటీకి అయితే ఉంటుంది. తన చెస్ట్ వచ్చేసి అయితే మనకు పదిహేను ఇంచులే ఉంది కాబట్టి సరిపోతుంది. ఈ క్లాత్లో అయితే మనం తీసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు మనం హైట్ అయితే చూడాలండి, హైట్ మనకు కరెక్ట్గా సరిపోతుందా లేదా అని. ఓకే అండి, హైట్ అయితే సరిపోతుంది. ఒక్కొక్కసారి మనం కట్ చేసే క్లాత్లో ఎలా ఉంటుందంటే కొందరు తెలియకుండా వన్ అండ్ హాఫ్ మీటర్ అట్లా తీసుకొస్తారండి. అలాంటి టైంలో మనం అడ్డం అనేది కట్ చేయాలండి. క్లాత్ అనేది తీసుకొని నిలువుగా కట్ చేయకూడదు, అడ్డంగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే హైట్ అనేది మనకి వెళ్ళదు కాబట్టి. ఈ పెద్ద పన్నలో మనకు వెడల్పు అనేది ఎక్కువగా ఉంటుంది, పొడవు అనేది తక్కువగా ఉంటుంది. వీళ్ళు తీసుకొచ్చే క్లాత్ని బట్టి. ఒకవేళ సన్నగా ఉందని వన్ అండ్ హాఫ్ మీటర్ అలా తీసుకొస్తే మాత్రం మనకు ప్రాబ్లం అవుతుంది. అప్పుడు చూసుకోవాలండి. కష్ట ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి హైట్ అనేది చూసుకున్న తర్వాత మన క్లాత్ అనేది మనం ఎలా పెట్టుకోవాలనేది చూసుకోవాలండి. ఓకే, ఈ క్లాత్ అయితే మనకు కరెక్ట్గా సెట్ అవుతుంది. మనం ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ షోల్డర్ అండి పద్నాలుగు ఉంది. పద్నాలుగులో మనకు సెవెన్ ఇంచెస్ అయితే మార్క్ అయితే వేసుకున్నాము. అములు ఆరు వచ్చింది. మనం ఆరు అయితే ఇక్కడ గీత గీసేసుకుంటున్నాము. మిడిల్ పార్ట్ వచ్చి మనకి ఎంత పన్నెండు వచ్చిందండి మిడిల్ పార్ట్లో. ఓకే, మళ్ళీ మనకు కట్స్ దగ్గర హిప్ వచ్చేసి నైన్టీన్ అండి. ఓకేనా? ఈ గీతలు అయితే గీసుకున్నాను మార్కర్ చూడండి. ఇప్పుడు మనం ఈ లైన్స్ అయితే డ్రా చేసేసుకుందాము. స్ట్రైట్గా లైన్స్ అయితే మనము డ్రా చేసేసుకుంటున్నాము చూడండి. ఇక్కడ కూడా ఒక లైన్ అయితే వేసుకుంటున్నాను. ఇది షోల్డర్ పార్ట్ అండి, నేను పెట్టేది మీకు అర్థమవుతుందా? ఇది షోల్డర్ పార్ట్. ఓకేనా? ఇది షోల్డర్ పార్ట్, ఇది వచ్చేసి చెస్ట్ పార్ట్, ఇది మిడిల్ పార్ట్, ఇది అప్పర్ పార్ట్, మన హిప్ హిప్ కింద. ఓకేనా? ఇది కింద పార్ట్ అండి. ఇప్పుడు మనం చెస్ట్ ఎంత ఉందండి? మనకి చెస్ట్ వచ్చేసి పదిహేను పదిహేను ఉంది. పదిహేనులో సగం వచ్చేసి మనకు seven and half. Seven and హాఫ్లో మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ తీసుకుందాము. మనకి ఇక్కడ వచ్చేసి అయితే ఎంత ఎనిమిది. ఓకేనా? ఎనిమిది. మళ్ళీ మనకి ఇక్కడ వచ్చేసి పదమూడున్నర అంటే పద్నాలుగు పెట్టుకుందాము. పద్నాలుగులో మనకి సగం వచ్చేసి ఏడు, ఏడు ఇంచులు అండి. ఓకేనా? ఇక్కడ ఏడు ఇంచులు. ఇప్పుడు మనకి కింద హిప్ పార్ట్ వచ్చేసి పదహారు తీసుకున్నాం. పదహారులో సగం మనకెంత ఎనిమిది. ఓకేనా? చూడండి, ఇక్కడ ఎక్కువ, ఇక్కడ తక్కువ, ఇక్కడ ఎక్కువ. ఇవి రెండు సమానంగా ఉంటాయండి. గమనించండి ఎప్పుడైనా ఇవి రెండు సమానంగా ఉంటాయి. ఇది వచ్చేసి మనకు చెస్ట్ కింది పార్ట్, నడుము దగ్గర, నడుము పైన మనకి చెస్ట్ కింద ఇది అనేది చాలా సన్నగా ఉంటుందండి. ఇది తక్కువగా ఉంటుంది. ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి. స్ట్రైట్గా తీసుకోవద్దు, స్ట్రైట్గా తీసుకుంటే మనకు అది అంత నీట్గా రాదు. ఓకేనా? ఇప్పుడు వీటిని కలుపుతూ అయితే ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను చూడండి. ఓకే, లైన్ అయితే డ్రా చేశాను. ఇప్పుడు మనకి లోపల మాయా కోసం అయితే క్లాత్ అయితే తీసుకుంటున్నాను చూడండి. ఎక్కువ క్లాత్ అయితే తీసుకోవద్దండి. ఈ క్లాత్ వల్ల కూడా మనకు ఫిట్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రాదు. ఇక్కడ నేను షోల్డర్ నుంచి ఆములకి ఒక గీత, చెస్ట్కి దగ్గరకు ఒక గీత గీసుకున్నాను చూడండి. ఇలా చిన్నగా రౌండ్గా తీసుకుంటే మనకి అముల్ పార్ట్ కూడా అయిపోయినట్టే అండి. ఇప్పుడు మనకి కింద వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఉందండి తనది. మనకి కట్స్ కింద లూజ్ వచ్చేసి ట్వంటీ ఉంది. ట్వంటీ అంటే మనకి ఎంత అండి? టెన్. టెన్ అయితే పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ టెన్ అయితే పెట్టేసుకుంటున్నాను. కట్స్కి ఒక హాఫ్ ఇంచ్ అయితే వదులుకోండి. ఓకేనా? కట్స్ కోసం అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే వదులుకోవాలి. ఇక్కడ చూడండి, నేను మార్క్ చేశాను, హాఫ్ ఇంచ్ అయితే వదులుకున్నాను. ఇక్కడ మనకి థర్టీ సెవెన్ అయితే తీసుకుంటున్నాను. థర్టీ సిక్స్ అయితే పెట్టమన్నారు. Thirty seven half inch one inch వరకు అయితే కుట్టడానికి వస్తుంది. ఇక్కడ మనకి టెన్ అండి. ఇది కరువు మనకు కట్స్ మలపడానికి ఇక్కడ క్లాత్ అయితే నేను వదులుకున్నాను చూడండి. ఇప్పుడు ఇక్కడ ఇది కాదండి, ఇక్కడ ఇక్కడ మనం ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్, ఓకేనా? ఇది పర్ఫెక్ట్. ఇక్కడ మనం వదులుకున్న మాయ నుంచి మనం స్ట్రేట్గా ఒక లైన్ అయితే గీసేసుకోవాలి. చూడండి, స్ట్రేట్గా ఒక లైన్ అయితే గీసేసుకోవాలి, ఓకేనా? చూడండి, మీకు కనిపిస్తుందా ఇక్కడ ఎంత కరెక్ట్గా కనిపిస్తుందో మనకి ఇదండి. ఇలా మనము డ్రా చేసుకొని పెట్టుకోవాలి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం నా వీడియో మీకు అర్థమవుతుందండి, ఓకేనా? మొత్తం ఆల్మోస్ట్ ఇక్కడ మనకు అన్ని పర్ఫెక్ట్గా మెజర్మెంట్తో సహా తీసుకున్నాను. ఇప్పుడు నేనైతే కట్ చేస్తున్నాను చూడండి, కటింగ్ అయితే అయిపోతుంది. మన ఛానల్లో ప్రతి ఒక్కటి పెడతానండి. మన ఛానల్ వచ్చేసి శ్రీనికా ఉమెన్స్ వరల్డ్ అండి. మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్ బాక్స్లో మీరు ఏదైనా డౌట్ ఉంటే పెట్టండి, నేను ఆ డౌట్ని అయితే క్లియర్ చేస్తాను ఖచ్చితంగా. నేను పెట్టే వీడియోస్ మీకు అర్థమవుతున్నాయా లేదా అనేది కూడా పెట్టండి. ఇక్కడ మనకి కట్స్ ఇక్కడ నుంచి వస్తాయండి. ఇక్కడ ఒక చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలి. ఇది కూడా మనకి ఎందుకంటే వెనక సైడ్ మనం ఏం డ్రా చేసుకోలేదు కదా, రెండు అతికించేటప్పుడు ఇవి రెండు సమానంగా రావాలండి. మనకి ఇక్కడ అమూల్ పార్ట్, చెస్ట్ పార్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్, ఇక్కడ నుంచి స్టార్ట్, ఇలా మనం ఒక కచ్చక కొట్టుకుంటే కుట్టేటప్పుడు మనకి ఈజీగా అవుతుందండి. అందుకని అలా పెట్టేసుకున్నాను. ఇక్కడ మనకి షోల్డర్ పార్ట్ దగ్గర చిన్నగా గీసుకున్న గీత అయితే తీసేస్తున్నాను, ఓకేనా? ఇప్పుడు మనకి ఇది కాలర్ నెక్ కదండి. ముందర వచ్చేసి మనము బటన్స్కి అయితే ఒక చిన్న రౌండ్ నెక్ ఒక త్రీ ఇంచెస్ అలా తీసేసుకొని కింద బటన్ పెట్టుకోవడానికి ఒక రెండు బటన్స్ పెట్టుకోవడానికి కింద వరకు అయితే తీసుకోవాలండి. త్రీ త్రీ అండ్ హాఫ్ అయితే మనం తీసేసుకోవాలి. చూడండి, ఇక్కడ త్రీ ఇంచెస్ అయితే ఉంది, త్రీ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ రౌండ్కి ఇలా రౌండ్గా వచ్చేసి ఇక్కడ వరకు అయితే కాలర్ వస్తుందండి. తర్వాత మనకి నెక్ తనకి పడేలాగా లూజ్గా లెంత్ ఉండడానికి ఇంకొక ఫోర్ ఇంచెస్, ఓకేనా? ఇక్కడ ఫోర్ ఇంచెస్ అండి. ఇక్కడ ఫోర్ మొత్తం వచ్చేసి ఎంత అండి మనకి seven six and half inch అయితే వస్తుంది నెక్ది. ఇలా డ్రా చేసుకోవాలండి. ఇదైతే కట్ చేసుకోవాలి. ఇక్కడ వరకు కాలరే వస్తుంది. కాలర్ కూడా ఫోర్టీన్ అండి. దాదాపు అందరికీ దాదాపు ఫోర్టీన్ ఉంటుంది. మరీ ఎక్కువ లావుగా ఉండి షోల్డర్ని బట్టి మనకి కాలర్ అయితే పెరుగుతుందండి లెంత్. మనకి ఇప్పుడు షోల్డర్ పార్ట్ వచ్చి పదిహేను పదహారు ఉంటే పద్నాలుగు పదిహేను అంతవరకు సరిపోతుందండి. లేదు ఇంకా లావుగా ఉన్నారు అని అంటే మాత్రం మనకు కాలర్ అయితే పెరుగుతా పోతుంది, ఓకేనా? ఇక్కడ చూడండి ఇలా వస్తుందండి. ఇక్కడ వరకు అయితే కాలర్ వస్తుంది. ఇక్కడైతే మనకి బటన్స్ ఫ్రీగా వేసుకోవడానికి, ఎందుకంటే వెనక సైడ్ అయితే కాలర్ వస్తుంది కాబట్టి అమ్మాయికి వేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనం ఇంతవరకు అయితే పెట్టుకోవాలి. ఇక్కడ ఒక రెండు బటన్స్ అయితే జాయిన్ చేస్తే అయిపోతుంది. ఆల్రెడీ అయిపోయిందండి ముందు భాగం వెనక భాగం. ఇప్పుడు మనకి చేతులు అయితే కట్ చేసేసుకుందాం, ఓకేనా? ఇక్కడ చేతులు అయితే కట్ చేద్దామండి. చేతులకు కూడా మనకి కింద బాటంకి ఇచ్చిన క్లాతే అటాచ్ చేయాలండి. ఇక్కడ ఫోర్ థర్టీన్ ఉంది, మనం ఆ క్లాత్ని బయట నుంచి అతికిస్తే ఫోర్టీన్ అయితే సరిపోతుందండి, ఓకేనా? ఇప్పుడు మనము డ్రా అయితే చేసుకోవాలండి. పాప సన్నగా ఉంది కాబట్టి ఎక్కువ ఏం అవసరం లేదు. నేను ఇంకా టేప్ పెట్టి ఇక్కడ ఏం కొలవట్లేదు, ఎందుకంటే ఇది పర్ఫెక్ట్గా వస్తుంది, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ చిన్న ఖర్చు అయితే పెట్టుకున్నాను. ఇక్కడ మనం పట్టి పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఓవరాల్గా మనకి బాటమ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం కాలర్ ఎలా జాయింట్ చేసుకోవాలి, కాలర్ ఎలా పెట్టుకోవాలి, ఎలా అతికించుకోవాలి అదైతే చూసేద్దాము. మనకి కాలర్ అయితే పద్నాలుగు ఇంచులు అయితే ఉంటుందండి. ఇదే బక్రం పెడతాను చూడండి. మనకి కింద పెట్టే బక్రాన్ని కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఇది స్టిఫ్గా ఉంటుంది. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా ఉంటుందండి. క్వాలిటీ వైజ్గా అయితే తీసుకోవాలి. నేను ఇది క్వాలిటీ వైజ్గా తీసుకున్నాను కాబట్టి దీన్నే వాడతాను ఖచ్చితంగా పెట్టడానికి. ఓకే, ఇక్కడ మనకు సెవెన్, ఓకేనా, ఇక్కడ సెవెన్ ఉంది. మనం దీన్ని కట్ చేసేసుకొని చూడండి, ఇది డబ్బా షేప్లో ఉంది, దీన్ని డబ్బా షేప్లో ఉంది. ఇక్కడ చిన్నగా మీకు చూపిస్తాను చూడండి, చిన్నగా ఇలా కరువులాగా తీసేసుకొని ఇలా కరువులాగా తీసేసుకొని కట్ చేసేసుకుంటే మనకు కాలర్ అయితే రెడీ అండి. ఓకేనా, చూడండి కాలర్ అయితే రెడీ అయిపోతుంది. ఓకేనా, ఇప్పుడు మనం దీన్ని ఇక్కడ జాయింట్ అయితే చేసేసుకుందాం. మళ్ళీ మనకి కింద పాయింట్కి వచ్చేసి మనము పెట్టుకోవాలండి. పాయింట్కి వచ్చేసి మనము స్టిఫ్గా ఉండాలి కదా, సెవెన్ సెవెన్ ఇంచెస్ అంటే మనకి ఫోర్టీన్ ఫోర్టీన్ వచ్చేలాగా చూసేసుకొని కట్ అయితే చేసేసుకోవాలండి. నేను ఇక్కడ ఏం కొలత అయితే ఏం పట్టట్లేదు, నార్మల్గా సరిపోతుందని ఇలా కట్ పెట్టేసుకున్నాను. దీంట్లో కూడా నేను చెప్పినట్టుగా మీకు ఇందులో మెరుపు సైడ్ వచ్చేసి మనం ఐరన్ బాక్స్కి క్లాత్కి అయితే పెట్టాలండి. ఇది వచ్చేసి అయితే పైన ఉండాలి, రఫ్గా ఉన్నదైతే పైన ఉండాలి. ఇలా మెరుపు మెరుపుగా కనిపిస్తుంది అయితే మనకి గమ్మండి, గమ్తో వచ్చింది. ఇది అతికించుకోవాలి ఖచ్చితంగా. ఓకేనా, ఇప్పుడు నేను అతికిస్తాను చూడండి. ఇక్కడ నేను చేతులకు అయితే క్లాత్ అయితే తీసుకుంటున్నానండి. చేతుల క్లాత్ అయితే పెట్టమని అడిగింది, అక్కడ బార్డర్ లాగా నేను క్లాత్ అయితే తీసేసుకుంటున్నాను. ఇంత పెద్ద క్లాత్ అంటే మనకు అక్కడ థర్టీన్ ఇంచెసే వచ్చింది చేతికి, కాబట్టి ఇది ఇలా మడిచి పెడితే మనకి ఇంకొక ఇంచ్ అయితే పెరుగుతుంది, ఫోర్టీన్ అవుతుందండి. ప్లస్ మళ్ళీ మనకు ఇక్కడ షోల్డర్ పైన చిన్న పట్టీలు పెట్టమని చెప్పింది, చున్నీకి షోల్డర్ బాగానే పెట్టుకోవడానికి పట్టీ అని అడిగిందండి. ఆ పట్టీకి కూడా మనం ఇక్కడ కట్ చేసి అయితే పెట్టేసుకుందాము. ఇది మనకి ఇక్కడ ముందు భాగం దగ్గర నేను ఒక చిన్న కట్ చేశాను కదా, అక్కడ ఇది పెట్టుకోవడానికి పనికి వస్తుంది. ఓకేనా, ఇప్పటివరకు అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను ఐరన్ అయితే చేస్తున్నాను చూడండి. ఐరన్ ఫుల్ హీట్ మీద ఉంటే ఖచ్చితంగా ఒకేసారికి అతుక్కుంటుందండి. చూడండి నేను అతికిస్తున్నాను, ఇలా అతుక్కుంటుంది. ఒక రెండు నిమిషాలు అలా పెట్టేసి ఉంచుకున్నారనుకోండి, మనకు అది మంచిగా నీట్గా అతుక్కుంటుంది. మనం కుట్టేటప్పుడు కూడా లేవదు. లేకుంటే కొంచెం నార్మల్గా అలా అతుక్కుంటే మాత్రం తొందరగా అటు ఇటు అనేసరికంటే మనకి అది పైకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చూడండి ఇది ఇలా వచ్చేసి దీనిపైన కుట్టు అయితే వస్తుంది. ఓకేనా, ఒకసారి మనము మెయిన్ క్లాత్ నుంచి కూడా ఇలా ఐరన్ అయితే చేసేసుకుందాం. ఓకేనా, ఓకే అండి, మనకి కాలర్ అయితే అతికించుకోవడం అయిపోయింది. ఇప్పుడు పాయింట్కి కింద బక్రం అయితే జాయింట్ చేసుకోవాలండి. చూడండి రఫ్గా ఉన్నది పైకి, స్మూత్గా ఉంది కిందికి, సరిపోతుందండి. ఇక్కడ నేను చూడండి ఇంతవరకు అయితే ఖర్చుకి వెళ్ళిపోతుంది కాబట్టి నేను అంతవరకు అయితే కట్ చేసుకోలేదు, అది వేస్ట్గా కాబట్టి. ఓకేనా, ఇప్పుడు చూడండి ఒక రెండు నిమిషాలు అలా పెట్టి ఉంచితే మనకి అతుక్కుంటుందండి. హీట్ హీట్ అనేది ఎక్కువగా ఉండాలండి, కాబట్టి హీట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తొందరగా అతుక్కుంటుంది, ఇలా లేపకుండా ఉంటుంది. చూడండి చూసారా, ఇది ఇలా లేపకుండా నీట్గా అంటుకుంటుంది. కొంచెం గట్టిగా ఇలా మనం అటు ఇటు తింపితే ఓవరాల్గా మనకి అయిపోతుందండి. ఇక్కడ చూడండి, ఇలా కూరని మలిపేసి ఇలా పెట్టేసి దీనిపైన ఇలా ఐరన్ చేస్తే ఇంత నీట్గా అంటే పాయింట్ చూస్తే ఇలా ముచ్చటగా దీనిపైన స్టిచ్చెస్ వేస్తే ఇట్లా నీట్గా వస్తుందండి. ఇది మిడిల్లోకి మడుచుతున్నాను చూడండి. ఇక్కడ ఒక మిడిల్లోకి మడిచిన తర్వాత మళ్ళీ కొంచెం ఇలా ఐరన్ చేస్తే అది అసలు ఊడకుండా మనం లైన్స్ వేసేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, సేమ్ యాస్టిస్ ఇంకొకటి కూడా అలాగే పెట్. ఓకే అండి, మనకి రెండు పాయింట్లకైతే జాయింట్ అయితే చేసేసుకున్నాను. చూడండి, రెండు పాయింట్లు. ఆ పాయింట్కి మనకి పైన జాయింట్ చేయడానికి క్లాత్, మళ్ళీ మనకి ఇక్కడ మనం జేబు అయితే పెట్టమని చెప్పింది కదా, జేబుకి క్లాత్. ఓకేనా, పాయింట్ ఓవరాల్గా అయిపోయింది. ఇప్పుడు పైన టాప్ అండి, టాప్కి క్లాత్, ఇది పైన టాప్ పైనది ఫ్రంట్ బాటమ్ చేతులు షోల్డర్ పార్ట్కి పెట్టే క్లాత్ మనకి బక్రం. ఓకేనా, అయిపోయిందండి స్టిచ్చింగ్ వీడియో. వేరే దాంట్లో చూపిస్తాను.